హాయ్ అందరికీ. ఈరోజు మేము DMartకి వెళ్ళామండి. చాలా రోజుల తర్వాత DMartకి వెళ్ళాం. అక్కడ నాకు ఈ గన్ కనిపించింది. మా పిల్లోడు ఎప్పటి నుంచో అమ్మ నాకు గన్ కొను గన్ కొను అని అడుగుతున్నాడు. కానీ నేనే కొనడం లేదండి. ఎందుకు అంటే ఏదైనా వస్తువు అడిగిన వెంటనే కొనేసామనుకోండి, దానికి ఎక్కువ విలువ ఉండదు. వాడికి కూడా దాని విలువ తెలియాలి అని చెప్పేసి నేను ఇప్పటి వరకు కొనలేదు. చాలాసార్లు అడిగాడు కదా అని చెప్పి ఈసారి నేనే తీసుకున్న వాడి కోసం గన్ కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చి ఓపెన్ చేశాక చూస్తే దాన్ని ఎలా యూజ్ చేయాలో అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించాను, ఎలారా బాబు దీన్ని యూజ్ చేసేది అని. చివరికి చాట్ జీపీటీని అడిగితే అప్పుడు అది చెప్పింది, వెనక్కి లాగవే బాబు అని. ఓర్ని అవునా అనుకుని అప్పుడు దాన్ని తీసి దాంట్లో పెట్టి వెనక్కి లాగితే అప్పుడు అది పేలిందండి. లేకపోతే ఏం చేసేదాన్నో మరి. మీకు ఎప్పుడైనా ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయండి మీ పిల్లల టాయ్స్ విషయంలో? ఎదురైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. దానిపైన 3+ ఇయర్స్ అని రాసుంది, కానీ అది 10 ఇయర్స్ కిడ్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే మా జస్విక్ దాన్ని అస్సలు లాగలేకపోతున్నాడు. ప్రతిసారి నేనే లాగాడికి ఇవ్వాల్సి వస్తుంది. అది చిన్నపిల్లలకైతే వేస్ట్ అండి, కొంచెం పెద్దవాళ్ళకైతే బెటర్.